Hi friends, welcome to Suneetha kitchen. నేను మీకు ఈరోజు నిన్న మీకు రాములవారి కళ్యాణంలో మొదటి పార్ట్ చూపించానండి. ఇది రెండవ భాగం. కళ్యాణం ఎలా చేస్తారో ఈ వీడియోలో మిగతా భాగాన్ని చూసేద్దాం రండి. కళ్యాణమైన తర్వాత రాముల వారిని గుడి లోపలికి మనం ప్రతిష్ఠ చేపిస్తాం కదండి లోపల, ఆ వీడియో కూడా పెట్టాను. ఈ కళ్యాణం మొత్తం చూడండి, చాలా బాగుందండి, బాగా చేశారు. మీరు కూడా ఒకసారి చూస్తారని వీడియో తీశాను, చూసేద్దాం రండి.